VELUTHURU TVకి స్వాగతం. నేను సుమలత. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి ప్రవేశపెట్టిన బడ్జెట్లో వ్యవసాయ అనుబంధ రంగాలకు పెద్దపీట వేస్తూ డెబ్బై ఆరు పాయింట్ ఆరు ఐదు తొమ్మిది కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం కేటాయించడం హర్షణీయమని మండల రైతు బంధు సమితి మాజీ అధ్యక్షులు అంకన్న గారి నాగరాజ్ గౌడ్ అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అన్నదాతలకు ఆలంబనగా నిలుస్తున్న ప్రజాప్రభుత్వం ప్రవేశపెట్టిన వార్షిక బడ్జెట్ నూటికి నూరు శాతం రైతు పక్షపాత బడ్జెట్ అని అన్నారు. రాష్ట్ర ఆవిర్భావం తర్వాత ఇదే అత్యధిక బడ్జెట్ అని, గడిచిన పదేళ్లలో వ్యవసాయ రంగానికి ఇంత పెద్ద మొత్తంలో బడ్జెట్ కేటాయింపులు జరగలేదన్నారు. వ్యవసాయ రంగంలో ప్రాధాన్య పథకాలు రైతు రుణమాఫీ, రైతు బీమా, రైతు భరోసా, పంటల బీమా, పంటలకు బోనస్, భూమి లేని రైతు కూలీలకు ఆర్థిక సాయం వంటి పథకాల అమలుకు పూర్తి స్థాయిలో బడ్జెట్లో నిధులు కేటాయించడం వ్యవసాయ రంగానికి కాంగ్రెస్ పార్టీ పెద్దపీట వేసిందనడానికి ఇదే నిదర్శనమని అన్నారు. తమది రైతు పక్షపాతి ప్రభుత్వమని కాంగ్రెస్ పార్టీ నిరూపించిందని, వ్యవసాయ రంగానికి అధికంగా నిధులు కేటాయించడం పట్ల రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క, ప్రభుత్వ సలహాదారు మహమ్మద్ షబ్బీర్ అలీ రైతాంగం పక్షాన ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో తెలంగాణ వ్యవసాయ రంగానికి పెద్దపీట వేసిందనడానికి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లో పెద్ద మొత్తంలో నిధులు కేటాయించడం పట్ల రైతాంగానికి ఎంత అండదండగా ఉంటుందో కాంగ్రెస్ ప్రభుత్వం అనడానికి ఇదే నిదర్శనమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. వ్యవసాయ రంగంలో అనుబంధ రంగాలు, రైతు బీమా, రుణమాఫీ, భూమి లేని కూలీలకు, వ్యవసాయ కూలీలకు ఆర్థిక సాయం కానీ ఎన్నో అంశాల మీద రైతులకు వెన్నుదన్నుగా ఉండడానికి, వ్యవసాయాన్ని ప్రోత్సహించడానికి రాష్ట్ర ప్రభుత్వం డెబ్బై తొమ్మిది వేల రెండు వందల యాభై ఆరు కోట్ల రూపాయల బడ్జెట్లో పెట్టడం అనేది చాలా హర్షించదగ్గ విషయం. గత పదేళ్ల కాలంలో ఎన్నడూ కూడా తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ నుండి వ్యవసాయ రంగానికి ఇంత పెద్ద మొత్తంలో బడ్జెట్ కేటాయించిన దాఖలాలు లేవు. ఈ సందర్భంగా ఇంత పెద్ద మొత్తంలో వ్యవసాయ రంగంపై బడ్జెట్ కేటాయించినందుకు తెలంగాణ రాష్ట్ర పెద్ద మొత్తంలో వ్యవసాయ రంగానికి బడ్జెట్లో నిధులు విడుదల చేసినందుకు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారికి, ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క గారికి, ప్రభుత్వ సలహాదారు మహమ్మద్ షబీర్ అలీ గారికి రైతాంగం పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.